ఆళ్లపల్లి మండలంలో రాయపాడు రైతు చేతికి అంది వచ్చిన పత్తి పంటను పీకి పారేసిన ఫారెస్ట్ అధికారులు పోడు భూములకు పట్టాలు రాని వారికి పట్టాలు ఇప్పిస్తామని నమ్మబలికి గెద్దెనెక్కిన నాయకులారా, పోడు భూముల్లో కుర్చీలు వేసుకుని కూర్చొని పోడు రైతులకు ట్రెంచ్లు పోడు రైతులకు ట్రెంచ్లు పూడ్చి మరి భూములు ఇప్పిస్తామన్నారు. ఎటుపోయారు స్వామి మీరు అంతా ఎటుపోయారు స్వామి మీరంతా? ఈరోజు పోడు రైతు పంట వేసుకుంటే కాపాడే పరిస్థితి లేదు. ఇదేమి పాలన? పోడు రైతులను గోస పెడుతున్న ఫారెస్ట్ అధికారులు ఏమి పట్టినట్టు వ్యవహరిస్తున్న మన పినపాక ఎమ్మెల్యే గారు కనీసం ఈ రోజు పర్యటనలో అయినా ఫారెస్ట్ అధికారుల తీరుపై నోరు మెదపండి.
రెవెన్యూ శాఖ మంత్రి అంటాడు, ఒక పక్క వీళ్ళు పీపుతా ఉంటారు.
వచ్చిండు ఆ రేతిరి
ఇది ఎక్కడిది?
బద్మాసి.
ఇది ఎక్కడ న్యాయం? అరే డిఎఫ్ గారు కూడా చెప్పిండు కదా,
వ్యవసాయం రైతే దొంగ చేసిండే, దొంగ చేసినప్పుడు డ్యూటీ చేసే ముండ కొడుకు మరి
అర్ధరాత్రి పూట బీకటం ఏంది వీళ్ళు?
ఇది అది ఫారెస్ట్ ఉందా
పగులు వచ్చి చేయొచ్చు కదా,
ఒక రాత్రి అర్ధరాత్రి పూట వీళ్ళు దొంగలనాలనా, ఎదవలనాలనా, లేకపోతే ఫారెస్ట్ వాళ్ళనాలా?
దొంగల? ఇది ప్రభుత్వానికి తెలిసే జరుగుతుందా లేకపోతే తెలియకుండా జరుగుతుందా?
ఆ ప్రభుత్వానికి తెలిసి
కుట్ర
తెలియకుండా జరుగుతుంది.
జరుగుతుందా, తెలియక జరుగుతుందా?
కుట్రపూరితంగా జరుగుతుందా?
మరి ఇది కుట్రపూరితంగా జరుగుతుందా?
ఇది కుట్రతో చేస్తానులా.
ఆ రెవెన్యూ శాఖ మంత్రి ఏమో సాగు భూముల జోలికి పోవద్దు, పంటల జోలికి పోవద్దు అని పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు అంటారు.
మేను పాత్ర మాత్రం బీట్ ఆఫీసరా ఆచార్లు ఉన్నారు, వాళ్ళు కుట్రతోని చేసిన ఈ ఇచ్చే ఇది.
వీళ్ళు వచ్చాము ఇట్లా అర్ధరాత్రి పూట బీకుతా ఉంటారు ఫారెస్ట్. అసలు ఏంది
చూడండి,
గతంలో కూడా ఇదే జరిగింది.
ఇది?
ఇప్పుడు ఈ చెట్టు ఈ చెట్టు ఈ చెట్టు
ఆ
అప్పుడు ఇట్లనే చేనులను
చూడు,
చెట్టు చూడండి, ఆరు ఆరు అడుగుల చెట్టు,
నాశనం చేసింది ఎన్నో ఎకరాలని.
ఆరు నుంచి ఆరున్నర అడుగులు
ఆరు అడుగుల
వాళ్ళు
ఉన్నది ఈ చెట్టు.
చెట్టు ఇది.
ఇప్పుడు గవర్నమెంట్ మనుషులు అయితే పగులు రావాల.
ఆరు అడుగుల చెట్టు కనీసం నలభై యాభై కాయలు ఉన్నాయి ఒక్కొక్క చెట్టు.
కాయలు చూడండి,
ఒక నెల రోజులైతే నాకు పంట చేతికి వచ్చేది.
ఒక బీట్ ఆఫీసర్ ఏంది, ఆయనకేం భయం నైట్
అసలు ఈ విధంగా చేయటం ఏంది వీళ్ళు?
చూడండి కాయలు చూడండి ఎట్లున్నాయో మొత్తం.
చేయడానికి ఈ పని?
ఇగో పంటకు వచ్చిన కాయలు.
ఆ మా పిల్లలు మేము కష్టపడితే ఇంత పంట వచ్చింది.
పంట కంటే ఈ నెలలో ఇప్పుడు దసరా సీజన్ వచ్చింది.
ఎండకి
ఆ
దసరా వచ్చిందంటే దసరా నుంచి పత్తి తీసినాం నిన్ననే.
వానకి మేము ఎంత కష్టపడ్డాం.
ఇక చూడండి, ఇక చూ కాయలు చూడండి ఒకసారి.
చెమట చెమట వదిలిపోతుంది,
దసరా నుంచి పత్తి అది ఇటు పెట్టు, అది అది ఇటు పెట్టు,
కష్టపడేటోనేనా?
ఆ
ఇది ఇటు పెట్టు, ఇది ఇటు పెట్టు.
కష్టాన్ని నోటికాడికి వచ్చిన చేనుని ఇట్ట చేసిండు అంటే ఆ గాడిది గాడు ఎవడు?
దసరా నుంచి వచ్చింది మార్కెట్ ఆల్రెడీ నిన్న మొన్నటి నుంచి పత్తిలో మార్కెట్ కూడా స్టార్ట్ అయింది.
ఆడు పీ తినేటోడు, అన్నం తినే ముండ కొడుకు కాడు.
స్టార్ట్ అయింది.
ఆ ఈ ఈ పది రోజులలో ఈ పత్తి పంట ఈలుతుంది, దాన్ని అమ్ముకుంటాం. ఇలాంటి అమ్ముకునే సీజన్ లో రైతుని నాశనం చేయాల్సిన అవసరం ఫారెస్ట్ అధికారులకు ఏమొచ్చింది?
అన్నం తినే గాడిదైతే ఇట్ట చేయడు, బాడకమైతే ఇట్ట చేయడు.
పోనీ ఇదేమన్నా పట్టా ల్యాండ్ కాకుండా కొత్తగా సాగు చేసిన ల్యాండా?
ఏమొచ్చింది ఒక నెల రోజులుగా
కాదు కదా. ఇరవై సంవత్సరాల నుంచి ఈ పిల్లలు పుట్టిన కాడ నుంచి ఇరవై సంవత్సరాల నుంచి సాగు చేసుకున్న పాత ల్యాండ్, సర్వే చేసిన ల్యాండ్, పట్టా ఉన్న ల్యాండ్, ఫారెస్ట్ ఆర్ఓఎఫ్ఆర్ పట్టా వచ్చింది ఆల్రెడీ.
ఇరవై సంవత్సరాల నుంచి చేస్తాను మేము. నా పిల్లలు నడిచాడతా అంటే అప్పటి నుంచి కష్టపడ్డాం.
ఫారెస్ట్ ఆర్ఓఎఫ్ఆర్ పట్టా వచ్చిన దాంట్లో ఈ రకంగా దౌర్జన్యం చేసి రాత్రికి రాత్రి అర్ధరాత్రి ఎవరికి తెలియలేకుండా దొంగల్లాగా వచ్చి ఈ పత్తి చేను పీకాల్సిన అవసరం ఫారెస్ట్ అధికారులకి ఏ రకంగా వచ్చింది?
నుంచి వచ్చింది, ఏ చట్టం నిరూపించిండు?
ఇక్కడ ఓన్లీ ఈ లంబాడీ అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ లంబాడీ అధికారులు ఇక్కడ బీట్ ఆఫీసర్లు, ఈ ఫారెస్ట్ ఆఫీసర్లు ఉండటం వల్ల ఆదివాసుల మీద కోపం చేసి ఆదివాసుల్ని దౌర్జన్యంగా ఈ రకంగా పేకి వాళ్ళ మీద ఉద్యమాలు చేస్తున్నారు.
మొత్తం ఆలే
ఈ రకంగా చేయడమా?
ఎట్లా చేసిండ్రు?
ఏ విధంగా చేసిర్రు?
ఏ చట్టం లేదు.
లేదు అంటే డిఎఫ్ఓ గారు చెప్పారు ఆల్రెడీ, ఇక్కడ అక్కడ పంటకి నష్టం జరగద్దు, పంటని పీకొద్దు అని చెప్పేసి చెప్పారని నా రైతు చెప్తాడు. రైతు చెప్తూ ఉంటే కూడా మీరు ఇక్కడ ఎందుకు రాత్రి అర్ధరాత్రి పీకాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే దొంగల అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలిసే చేస్తుందా?
రైతు ఎస్ అది అది వాస్తవంగా చెప్తున్నారు. ఒక డిఎఫ్ గారిని కూడా దొంగ అనాలా మేము ఇప్పుడు?
మా మినిస్టర్ సీతక్క గారు ఉన్నారు, సీతక్క గారికి తెలిసే జరుగుతుందా? సీతక్క గారు స్పందించాలా ఈ విషయం మీద? తెలి మీకు తెలిసే జరుగుతుందా? మీరు మా ఆదివాసీ ఆడిబిడ్డకు ఉన్నారు అంటే తెలిసే జరుగుతుందా? లంబ ఈ లంబాడి అధికారులతో ఈ రకంగా మా మీద దౌర్జన్యాన్ని చేసి పీకిస్తున్నారా కాంగ్రెస్ ప్రభుత్వంతో? చెప్పండి. మేము ఇప్పుడు ఈ పట్టా ఉన్నది, మేము పట్టా జిరాక్స్ చూపిస్తాము.
మీరు చెప్పండి.
పట్టా పట్టా లేదంటే మీరు రండి, మీరు ఎంక్వైరీకి రండి, ఈ భూమికి వచ్చి చూడండి పట్టా ఉందా లేదా అని.
చూడండి,
పట్టా ఉన్న ల్యాండ్లో పంటకు వచ్చిన చేనుని పీకారు అంటే రైతుల్ని ఈ రకంగా కూడా హింసిస్తూ ఉంటారా? ఆలోచన చేయాలి ప్రభుత్వం కానీ ఎవరు కానీ ఆలోచన చేయాలి.
ఒక ఒక
చూడండి
అధికారులు కూడా చేయాలా
ఆదివాసి అంటే అంత తేలిక కనిపిస్తుందా?
ఎంతమంది రైతులు ఉన్నారు చూడండి, ఒక్కొక్కరు పీకితే నువ్వు అర్ధరాత్రికి వచ్చి ఎంతమంది కూలాలు కూలాలను పెట్టినావా?
స్వయంగా?
ఫారెస్ట్ అధికారులు లేకపోతే రాష్ట్రంలో ఉన్న జిల్లాలో ఉన్న యంత్రాంగం వచ్చి అర్ధరాత్రికి మొత్తం ఇంత ఇంత చేను పీకేసిందా ఒకటే నైట్లా? అంటే చూడండి ఎంతమంది అధికారులను తీసుకొచ్చి నువ్వు పీకినావు అర్ధరాత్రి. ఈ వర్షాకాలంలో వర్షాలు పడుతున్నాయి, వర్షాకాలం ఇంత వర్షాలు పడతా ఉంటే కూడా అర్ధరాత్రి ఇంతమందితో పీకించిన నువ్వు ఎంతమందిని తీసుకొచ్చుకున్నట్టు?
ఆడు ఉద్యోగస్తుడైతే ఎవడైతే బువ్వ తినేటోడు కాడా?
కనీసం మాకు కూలీలు దొరకట్లేదు పని పని చేసుకోవడానికి, మేము కూలీలు చేసుకోవడానికి ఈయన రాత్రి పగులు కష్టపడి పని చేస్తా ఉంటే మీరు అర్ధరాత్రి వచ్చి ఒకటే రోజులో ఇంత చేను నష్టం చేసినావు.
మరి డిఎఫ్ ఏమైనా అన్నం తింటున్నాడా లేకపోతే గడ్డి తింటున్నాడా?
మేము ఏమి తిని బతకాల?
నువ్వేమైనా నోటీస్ ఇచ్చినవా?
కడుపుకి
నీ దగ్గర ఉందా నోటీస్ ఉందా? ఈ ఇక్కడ పీకుతున్నాను అని చెప్పేసి ఈ రైతుకు నోటీస్ ఇచ్చినవా? నీ దగ్గర ఏం నోటీస్ ఉందా చూపించు. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ, సెక్షన్ ఆఫీసర్ కానీ, రేంజ్ ఆఫీసర్ కానీ ఇది వరకు డేట్లో ఏ నోటీస్ ఉందా? నోటీస్ లేకుండా పీకడానికి నువ్వు ఎవరివి? నీకేం రైట్ ఉంది?
ఏ సెక్షన్ ప్రకారం పీకిండు?
ఎట్లా పీకినావు నోటీసు?
ఎట్లా పీకినావు? గవర్నమెంట్ ఏమైనా జీవో ఇచ్చిందే?
క్రిమినల్ చర్యలు క్రిమినల్ చర్యలు పెట్టి దొంగ కిందట ఫారెస్ట్ ఆఫీసర్ మీద కేసులు పెట్టాలి, తక్షణమే కేసులు పెట్టాలా, తక్షణమే బీట్
తక్షణమే పెట్టాలా?
తక్షణమే పెట్టాల్సిందే, పెట్టాల్సిందే.
ఆఫీసర్ని కానీ సెక్షన్ ఆఫీసర్ని కానీ రేంజర్ కానీ విధుల నుంచి తొలగించాలా, తక్షణమే తొలగించాలా.
ఆచార్యులు గాని అందరి మీద మాత్రం కేసులు మాత్రం చెయ్యాలి.
అసలు ఎలాంటి నోటీస్ లేదు, ఎలాంటి ఇంటిమేషన్ లేదు. ఇట్లా రైతులకి ఏమైనా మీకు ఇంటిమేషన్ ఉందా అండి?
ఇంటిమేషన్ ఏం లేదు,
ఏం లేదు, ఏం లేదు,
మీకుందా ఇంటిమేషన్?
ఇంటిమేషన్ ఏం లేదు.
ఒక నోటీస్ లేదు, ఒక ఇంటిమేషన్ లేదు.
ఏం లేదు.
ఇలా చేసిన దౌర్జన్యంగా చేసిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ని కానీ సెక్షన్ ఆఫీసర్ని కానీ వెంటనే విధుల నుంచి తొలగించాలా.
పొద్దాకా మేము కోతుల కాడ కాపాలి ఆరు గంటల సేపు ఈడనే ఉండిపోయినాం. ఆరు ఆరు గంటల సేపు ఎవరు రాలేడు.
ఇమ్మీడియట్ సస్పెండ్ చేయండి. ఇమ్మీడియట్ సస్పెండ్ చేసి తర్వాత యాక్షన్ తీసుకోండి. వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు పెట్టి జైలుకి పంపించాలా.
నా నా నష్టపరిహారం నేను లక్ష రూపాయలు ఇలా పెంటు పంట పెట్టుబడి పెట్టినా, మరి నేనేం కావాలా?
లక్ష రూపాయలు ఇప్పిస్తుందా ప్రభుత్వం?
వడ్డీలకి తీసుకొచ్చి పెట్టుబడి
లక్ష లక్ష
నష్టపరిహారం ఇప్పిస్తుందా?
పెట్టిండు.
రూపాయలు ఇప్పిస్తుందా ప్రభుత్వం?
ఇప్పుడు ఈ వడ్డీలకి పెట్టిన పెట్టుబడి ఎవరిస్తారు?
ఇప్పేయమనండి. అధికారులు ఇస్తారా? ఏమనండి.
ఆ ఖరీదు ఎవరిస్తారు?
కలెక్టర్ గారు ఇస్తారా? ఏమనండి.
పొద్దున ఆ బీట్ ఆఫీసర్ గారు ఇస్తారా?
చూడండి, ఇగో ఈ చేను చూడండి ఎంత ఎత్తున్నదో, ఆరున్నర ఆరు అడుగులు.
మరి ఎవరిస్తారు?
మా నా ఎత్తు ఆరు అడుగులు అయితే ఆరు అడుగులు ఉన్నది.
పొద్దున ఆరు గంటలకు వచ్చి మళ్ళీ ఆరు గంటల సేపు కాపాలు కోతులు కాపాలు చేసి ఉండిపోయినాం.
ఆరు అడుగులు ఉన్న చేనుని పీకి ఇన్ని కాయలున్న పీకి ఏంది ఏంది ఈ నష్టం?
అద్దపు నైట్ వచ్చి ఈ పని చేస్తాడా?
అర్ధరాత్రి దొంగలేక వచ్చిండ్రు.
ఒక బీట్ ఆఫీసర్ అయితే అద్దపు నైట్ ఎందుకు రావాలా?